న్యూస్ IT1కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో ప్రముఖ పౌరాణికులు, మంచిర్యాల వాస్తవ్యులు బ్రహ్మశ్రీ బుర్ర భాస్కర శర్మ గారిచే శ్రీమద్ అష్టాదశ పురాణ జ్ఞాన యజ్ఞం అట్టహాసంగా జరుగుతుంది. 18 పురాణాలను 18 రోజుల పాటు రోజుకో పురాణం చొప్పున 18 రోజుల పాటు చెప్పనున్నట్లు ఆచార్యులు బుర్ర భాస్కర్ శర్మ తెలిపారు. నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధతో పాటు మరికొందరు మహిళలు తోడై శ్రీమద్ అష్టాదశ పురాణ జ్ఞాన యజ్ఞం నడిపిస్తున్నట్లు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. బుర్ర భాస్కర శర్మ గారు పురాణాలను చెబుతుంటే శ్రోతలు రోజుకు 8 గంటల పాటు మంత్రముగ్ధులై పురాణాలను వినడం కనిపిస్తుంది. మాతలు భక్తులచే భవన్ హాలు కిక్కిరిసిపోయింది. ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధ మరియు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గురువు వేరు, ఆచార్యుడు వేరు, ఉపాధ్యాయుడు వేరు, గురువు వేరు. జీవితం రావడానికి కావలసిన చదువు చెప్పినటువంటి వాళ్ళు ఎవరు అంటే ఉపాధ్యాయుడు. జీవితము అంటే ఏమిటో తెలియజేసిన వాళ్ళు గురువులు. అర్థమైందండి? ఏం తెలియజేస్తే గురువులు? జీవితం అంటే ఏంటో తెలియాలి. మనం ఎందుకు పుట్టాము, ఏం చేస్తున్నాం, ఏం చేయాలి, ఏం చేస్తే ఉన్నతమైన ఫలితాలు వస్తాయి, మనల్ని ఎవరు ఎవరు పిలుస్తున్నారు, ఎలా మనం పిలిపించుకోవాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆ అగ్నిహోత్రం కూడా ఉంటుందేమో, దాన్ని స్మరిస్తారు కనుక సరైన స్థితిని పొందుతారు. కనుక మనం అటువంటి స్థితిని పొందడానికి ఆ భగవంతుడిని విశ్వసిస్తే, వాడే నాకు దిక్కు అనుకుంటే మనమందరం ఏమవుతాం? అప్పుడు వాడి పేరు పశుపతి అని ఉన్నది కనుక మనమందరం ఏమవుతాం? పశువులమే అవుతాం. తెలిసిందా అండి? అందుకనే శంకరాచార్యుల వారు కూడా జంతూనాం నర జన్మ దుర్లభం అన్నారు. ఎన్ని అవకాశాలు ఉన్నాయండి మానవ జన్మకు, ఎంతగా మనం పొందవచ్చు, ఎంతగా భగవంతుడిని సేవించవచ్చు. అనేక రకాలుగా ఆ భగవంతుడు ఒక్కొక్కప్పుడు నేనే రుణపడిపోతానేమో అని మనకు సేవ వంటి కర్మ. అనేకములైన కర్మలు ఉన్నాయి లోకంలో మంగళప్రదమైనటువంటివి. కేవలం ఇంట్లో కూర్చుని వచ్చిన వాళ్లకు అన్నం పెట్టినా అది మంగళప్రదమైనటువంటి పని. రాని వాళ్ళను కూడా పిలిచి మరీ కూర్చోబెట్టి అన్నం పెట్టినా అది మంగళప్రదమైనటువంటిది. ధనం ఉన్నది కదా, దాన్ని దాచిపెట్టద్దు, 10 మందికి ఉపయోగపడాలి అని బయటకు తీసి దాన ధర్మాలు చేసిన మంగళప్రదమైనటువంటి పని.
ఇవేమీ నాకు ఓపికలు లేవయ్యా, నువ్వు ఏదైనా మంచి మాట చెబితే కూర్చుని నేను వింటాను అని హాయిగా కూర్చుని చెప్పబడేటువంటి పురాణాన్ని ఆశాంతము ఎవరైతే శ్రవణం చేస్తారో అది కూడా మంగళప్రదమైనటువంటి పని. భగవన్నామము మంగళప్రదమైన పని. ఇలా ఎన్ని మంగళప్రదమైన 6 నెలలు గడిస్తే వాళ్లకు ఒక పగలు, ఎవరికి? దేవతలు. మన దక్షిణాయనం కాలం పొడుగునుంటారు మన కాలమానం ప్రకారం. కనుక మనకు ఒక సంవత్సరం గడిస్తే వాళ్లకు ఎన్ని రోజులు గడిచినట్టు? ఒక్క రోజు గడిచినట్టు. కనుక ఈ మానవుల యొక్క 3030 సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో అవి సప్త ఋషులకు ఒక సంవత్సరం అంటారు. మనకు ఎన్ని సంవత్సరాలు గడిస్తే? 3030 సంవత్సరాలు గడిస్తే సప్త ఋషులకు ఎంతకాలం గడుస్తుంది అంటే ఒక సంవత్సర కాలం గడుస్తుందండి. మానవులకు సంబంధించినటువంటి 9090 సంవత్సరాలు కనుక గడిస్తే ధ్రువునికి ఒక సంవత్సరం గడుస్తుందండి. అలాగే మనకు 36,100 సంవత్సరాలు కనుక గడిస్తే దాన్ని ఒక దివ్య సంవత్సరంగా చెప్పుకుంటారు. ఒక దివ్య సంవత్సరం కావాలి అంటే 36,100 సంవత్సరములు మనకు గడవాలి. గడిస్తే అది ఒక దివ్య సంవత్సరం. ఇటువంటి దివ్య సంవత్సరాలు 1000 అయితే బ్రహ్మదేవునకు ఒక పగలు, మళ్ళీ 1000 అయితే బ్రహ్మదేవునకు ఒక రాత్రి. ఇటువంటి పగలు రాత్రులు ఎన్ని గడవాలి అంటే 365 గడిస్తే అప్పుడు ఆయన కాలమానము పూర్తి అవుతుంది. ఆ బ్రహ్మదేవుడు కొత్త బ్రహ్మదేవుడు వస్తాడు, పాత బ్రహ్మదేవుడు మణిపురం దగ్గరికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటాడు. కనుక ఇవన్నీ కూడా ఆ బ్రహ్మ గాని విష్ణువు గాని శివుడు గాని వీళ్ళంతా ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే సాక్షాత్తు పరబ్రహ్మము నుండే వస్తున్నారు. ఆ పరబ్రహ్మము పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, చెప్పలేదు. దేవీ భాగవతం ఏం చెప్పింది అంటే సృష్టి చెయ్యాలి అనుకున్నప్పుడు నాలో నుంచే పురుషుడు బయటకు వస్తాడు, అతడి నాలో నుంచే స్త్రీ రూపం బయటకు వస్తుందయ్యా, అప్పుడు సృష్టి చేస్తాను నేను అని ఆయన చెప్పాడు. కనుక పురుషుడుగా అనుకుంటే పురుషుడు, స్త్రీగా అనుకుంటే స్త్రీ. పురుషుడా స్త్రీగా నపుంసకుడా అనేటువంటిది లేదు. అంతేకాదండి, మీకు ఇంకో రహస్యం చెబుతా. సంస్కృతంలో భగవంతుణ్ణి ఏమంటారు అనే శబ్దం నపుంసకలింగం, స్త్రీలింగం కాదు, పుంలింగము కాదు. అర్థమైందండి? భగవాన్ అనే శబ్దం ఉన్నదే అది నపుంసకలింగం.
భగవంతుడిని అట్లాగే పిలుస్తున్నాం మనం. కనుక అది ఏ లింగము ఏమిటి అనేటువంటిది మనకేమీ తెలియదు. ఆ భగవంతుడిని ఎట్లా ఉన్నాడో కూడా తెలియదు. ఇష్టమైన వాళ్ళు ఆడ అనుకుంటారు, కష్టమైన వాళ్ళు మొగ అనుకుంటారు, అంతే. ఆ పరబ్రహ్మము నుండే ఇవన్నీ వస్తున్నాయి. ఈ కాలము కూడా ఏర్పడింది. అర్థమైందా అండి? ఆ వైమా దేవతలలో ఆకాశములో మాత్రమే అని చెప్పారు. ఆ దేవతల యొక్క కాళ్ళు భూమి మీద నిలబడి ఉండవు, పైన తేలుతూ ఉంటాయి వాళ్ళకి. అందువల్ల వాళ్ళు భూమి మీద నిలబడాలి అనేటువంటిది ఏమీ లేదు, వాళ్ళ ఇష్టం. హాయిగా ఆకాశంలో తిరుగుతూ ఉంటారు. వాళ్ళని ఏమంటారంటే వైమానిక దేవతలు అంటారు. ఏ దేవతలు అంటారండి? చివరి వాళ్ళకు వినపడుతుందా? వినపడటల్లా. శుభం, చాలా సంతోషం. ఇవాళ మాకు స్వరాజ్యం ఉంది. ప్రళయం వచ్చినప్పుడు ఏమవుతుంది? మొత్తం అంతా తల్లకిందులైపోతుంది. సూర్య చంద్రులు కూడా లేకుండా పోతారు. హరయశ్చాప్యసంఖ్యాత స్వైకయేవ మహేశ్వరగా. ఎందరో ఎన్నో కల్పాలు జరిగిపోయినాయి కాలంలో. వింటున్నారా అండి? కాలంలో భగవంతుడు మనకు ఎన్ని గింజలు బాకీ ఉన్నదో అన్ని గింజలు మనకు అప్పచెప్తాడు. ఒకవేళ బాకీ లేకపోతే ఆ రోజుకు మనకు అన్నం దొరకదు. ఇవాళ భగవంతుడు లేకుండా చేశాడు అనుకోకూడదు. ఎందుకు లేకుండా చేశాడంటే నువ్వు ఎవరికో ఒక రోజు పెట్టలేదు, అందుకని నీకు అన్నం లేకుండా చేశాడు భగవంతుడు. అప్పుడు భేదం చూస్తారో, వాడు వేరు వీడు వేరు అనుకుంటారో, కేవలం అనుకోవటమే కాదు, వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని ఎదుటి వారి మీద రుద్దటానికి చూస్తారో వాళ్ళ కనీసం ఆ భగవంతుని దగ్గరకు కూడా వెళ్ళలేరట. దేవాలయం ఉంటే ఆ దేవాలయంలోకి అనేక మంది, జాగ్రత్తగా వినండి, అనేక మంది వచ్చి పూజలు చేస్తారు. అక్కడ పెద్ద తట్ట పెడితే దాంట్లో పోస్తున్నారు. ఎవరెవరి ఇళ్లలో ఉన్న పూలన్నీ తీసుకొచ్చి పోస్తున్నారు. ఓ తీసుకెళ్లి లోపలిస్తున్నారు, అయ్యగారు పూజ చేస్తున్నారు. వాకిట్లో మెట్ల దగ్గర బిచ్చగాడు ఒకడున్నాడు.
ఆ బిచ్చగాడు ఏడుస్తున్నట్ట. ఒక ఆయన అక్కడికి వచ్చి, నాయన ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరు నీకు డబ్బులు వేయటం లేదా, ఎందుకు ఏడుపు వస్తుంది అంటే, నాకు కూడా లోపలికి వెళ్ళాలని ఉన్నదండి, కానీ నన్ను రానివ్వట్లేదు, నేను బిచ్చగాన్ని కదా అని వాళ్ళే ఉన్నారు లోపల అన్నట్ట. నీకు రహస్యం చెప్పమంటావా? నేను ఎవరినో తెలుసునా? నేనే ఆ లోపల ఉన్న వెంకటేశ్వర స్వామిని. వాళ్ళు నన్ను కూడా లోపలికి రానివ్వట్లేదు కదా. అర్థం యోగము అంటేనే యౌగికం తథా పశ్యేతనుసృజ్యతే అని ఋగ్వేదంలో మంత్రం చెబుతున్నారు. ఏమిటయ్యా అంటే కలయిక. ఎప్పటికప్పుడు భగవంతుడు ఎదురు చూస్తూ ఉంటా, నాకు బంధువులు ఎవ్వరూ లేరయ్యా, ఒంటరిగానే అని చెప్పాడు. ఆ భగవంతుడు ఎప్పుడు అనుకుంటూ ఉంటాడట, నాకు ఎవరైనా తోడుంటే బాగుండు. నువ్వు నీవు, ఈ శరీరం నేను కాదు, ఇంకా నేనెవరు? కనుక నేను అనే పదమే లేదు. నేను అనే